హలో అందరికీ, బయట చల్ల చల్లగా ఉంది, మరి లోపల వేడివేడిగా ఏదో తినాలనిపిస్తుంది కదా. అయితే మాకు కూడా అట్లనే అనిపించింది అనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో. సో నేనైతే ఇంకా బజ్జీ వేసుకుందామని చెప్తే ఇంకా మా అక్క అయితే ఇంకా ఎగ్ బజ్జీ చేసుకుందాం బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా ఇంకా ఎగ్ బజ్జీ ఇంకా ఆలు బజ్జీ అయితే చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ వచ్చేసి అయితే శనగపిండి వేసుకొని శనగపిండిలో ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా బబుల్స్ ఏం ఇట్లా లేకుండా అయితే మంచిగా మిక్సప్ చేసుకోవాలన్నమాట. ఆలు అయితే బాగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం లావు కట్ చేసిన, అందుకే కొంచెం మందంగా వచ్చినాయి అనమాట మా ఆలు బజ్జీ అయితే. సో మీరు చేసుకునేటప్పుడు అయితే కొంచెం సన్నంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా నేను సొడుపు అయితే వేయలేదు, మీరు వేసుకోవాలంటే వేసుకోండి. ఇంకా ఏంటంటే నేను ఆ సొడుపు వేయనందుకు కొంచెము అవి పొంగలేవన్నమాట, లైట్గా పొంగినాయి. సో మీరు వేసుకుంటేనే బాగుంటుంది, వేసుకోండి. అయితే ఇట్లా ఆలు బజ్జీ అయితే వేసుకున్నాం అనమాట. ఆలు బజ్జీ వేసుకున్న తర్వాత ఇంకా ఎగ్ బజ్జీ కూడా వేసుకోవాలి. ఎగ్ బజ్జీకి అయితే ఎలాంటి అంటే దానికి ఏమి ఇట్లా ఓపెన్ అవ్వకుండా ఉండాలి, లేదంటే పేలుతాయి అనమాట. కొంచెం అట్లా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. నాకైతే ఎగ్ బజ్జీ అయితే వేయడానికి రాదు, సో నార్మల్గానే వేసిన, అందుకే నేను సరిగ్గా చూపించలేదు. సో ఇట్లయితే వచ్చిందనమాట ఎగ్ బజ్జీ ఇంకా ఆలు బజ్జీ చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.